Hi guys, ఒకప్పుడు ఒక పట్టణంలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఒకరోజు వారు సముద్ర తీరానికి వెళ్ళారు. శంఖాలు తెచ్చుకొని వాటిని అమ్మి డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో వారు శంఖాలు వెతుకుతుండగా ఒక స్నేహితుడికి ఒక పెద్ద శంఖం దొరికింది. అది చూసిన రెండవ స్నేహితుడు, అయ్యో, ఇతను పెద్ద శంఖం దొరికించుకున్నాడు, ఇప్పుడు ఇతను నాకంటే ఎక్కువ డబ్బు సంపాదిస్తాడు అని అనుకున్నాడు. అతను ఏమి నిర్ణయించుకున్నాడంటే, నేను కూడా పెద్ద శంఖంను వెతకాలి, ఇతని కంటే నేను ఎక్కువ సంపాదించాలి అని. అతను భారీ శంఖం కోసం వెతకడం ప్రారంభించాడు. చాలా శ్రమపడి కష్టపడి వెతికాడు. కానీ అతనికి పెద్ద శంఖం ఏదీ దొరకలేదు. బెదిరిపోయి అతను అప్పటి వరకు తెచ్చుకున్న చిన్న చిన్న శంఖాలను అన్నింటినీ పారవేశాడు. నేను ఎలాగైనా పెద్ద శంఖంనే కనుగొనాలి అని భావించాడు. మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు అతను అన్వేషణ సాగించాడు. కానీ చివరికి అతనికి పెద్ద శంఖం దొరకలేదు. చిన్న శంఖాలు కూడా లేవు. అతని చేతిలో ఏమీ మిగలలేదు. ఇంతలో మొదటి స్నేహితుడికి ఒక పెద్ద శంఖంతో పాటు ఎన్నో చిన్న శంఖాలు కూడా దొరికాయి. రాత్రి పడుతున్నప్పుడు ఇద్దరూ తిరిగి ఇంటికి బయలుదేరారు. తిరుగు ప్రయాణంలో మొదటి స్నేహితుడు తన శంఖాలను అమ్మేశాడు. పెద్ద శంఖంకు వెయ్యి రూపాయలు, చిన్న వాటికి మూడు వేల రూపాయలు సంపాదించాడు. ఈ విషయం తెలుసుకున్న రెండవ స్నేహితుడు చాలా బాధపడ్డాడు. తను అన్నాడు, అవన్నీ చిన్న శంఖాలు పారవేయకపోయుంటే నేను ఎక్కువ డబ్బు సంపాదించేవాడిని అని. అప్పుడు మొదటి స్నేహితుడు నవ్వుతూ అన్నాడు, నువ్వు పారేసిన ఆ చిన్న శంఖాల్ని నేనే తీసుకున్నాను, అందుకే నాకు మూడు వేల రూపాయలు వచ్చాయి అని అన్నాడు. అలాగని వినగానే రెండవ స్నేహితుడు మరింత నిరాశకు లోనయ్యాడు. ఈ కథ మనకు చెప్పే పాఠం చాలా స్పష్టంగా ఉంది. పెద్ద అవకాశాల కోసం ఎదురు చూస్తూ మనం చిన్న అవకాశాలను విస్మరిస్తాం. ప్రతిరోజు జరిగే చిన్న పనులు, చిన్న విజయాల్ని మనం అంతగా పట్టించుకోం. కానీ అదే చిన్న చిన్నవి పెద్ద విజయాలకు బలమైన అడుగులుగా మారుతాయి. ప్రతి చిన్న అడుగుపై దృష్టి పెట్టండి, వాటిని నిర్లక్ష్యం చేయకండి. కాలక్రమంలో వాటి విలువ మీకు అర్థమవుతుంది. నేను చెప్పేది మీరు చిన్నగా ఆలోచించాలని కాదు, పెద్దగా ఆలోచించండి. కానీ ఆ పెద్ద లక్ష్యాన్ని చేరుకోవాలంటే మార్గంలో వచ్చే చిన్న చిన్న పనులపై కూడా దృష్టి పెట్టాలి. ఇద్దరు స్నేహితులది ఒకే లక్ష్యం, డబ్బు సంపాదించడం. ఒకడు పెద్దవాటిపైన, చిన్నవాటిపైన రెండింటిపైన దృష్టి పెట్టాడు. మరొకడు కేవలం పెద్దవాటిపై మాత్రమే దృష్టి పెట్టి చిన్న వాటిని విస్మరించాడు. ఫలితంగా మొదటి స్నేహితుడు డబ్బు సంపాదించాడు, రెండవ స్నేహితుడు ఖాళీ చేతులతో మిగిలిపోయాడు. గమనించండి, చిన్న మార్పులే పెద్ద విజయాలకు పునాది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.